ఇలా బతుకుల్లా మన్నువాడా, గింతగానం కొడతారు ఒక మనిషిని పట్టుకొని. అయినా ఏం చేసిండని?
ఎన్నిసార్లు మొత్తుకున్నా నా మాటిన్లే. 24 గంటలు మందు మందు అని చస్తాడు. ఆఖరికి ఇవాళ 10 మంది ముందలు నా పరువు తీసిండు.
నువ్వు ఊకోవే,
అయినా ఏం పాపం చేసుకున్నా ఏమో గిన్నిచ్చి కట్టబెట్టిరు నాకు. ఛీ!
ఈడకే బాధపడుతుండు, నువ్వు ఇంకా బాధ పెట్టకు. తట్టుకో. అయినా గిదంతా చూస్తూ నువ్వు ఎట్లూకున్నా బావా?
మన బతుకులింతే, బతిమాలుకున్నాడు తప్ప గసంటి కొడుకుల్ని ఏం చేయలేం. గిన్ని మందు మానరా అని చెప్పిన 24 గంటలు నాతోనే ఉంటాడు. ఈడే నా మాటిన్లే, గసంటి గలీజ్గా నా మాట ఎట్లుంటాడు? కళ్ళ ముందే ఆడాల చీరలు ఆగుతుంటే గుద్దో నోరు మూసుకుని చూస్తున్నాల్సి వచ్చింది.